మున్సిపల్ చైర్మన్ సావిత్రి సురేందర్ గౌడ్ గారిని మరి మన అభిమాన నాయకుడు హరీష్ అన్న గారు కండువా కప్పి స్వాగతం పలుకుతున్నారు.
అదేవిధంగా సురేందర్ అన్న గారు అంటే వచ్చినటువంటి మాజీ కౌన్సిలర్లందరికీ కూడా వేదిక మీదకి రావాలి. వారికి కూడా అన్న కండువా కప్పి సాదరంగా ఆహ్వానిస్తాడు.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో వారితో పాటు విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా కొద్దిగా అవకాశం ఇవ్వాలి.
Thank you, thank you very much Surender అన్న.
పార్టీలో చేరబోతు గోదల జ్యోతి గారు,
ఆగు,
గోదల జ్యోతి గారు, సునీల్ అన్న గారు, సునీల్ అన్న,
ఇప్పుడు ఒక్క నిమిషం.
పొద్దుల సంతోష్ గారు,
సంతు.
గోదల జ్యోతి మాజీ కౌన్సిలర్ గారు, సునీల్ అన్న, ఆ వార్డు స్థానిక నాయకులు జయరాజు గారు, పొద్దుల సంతోష్, మున్నా గారు, సయ్యద్ మునీర్ మున్నా గారిని దయచేసి పార్టీ నాయకులు కొత్త నాయకులను స్వాగతించాలి, అందరినీ పిలవాలి. సునీల్ అన్న గారిని, నవీన్ గారు, గోదల కృష్ణ గారు, ఉమా రాజశేఖర్ గారు, ఉమా రాజశేఖర్ గారు, ఉమా రాజశేఖర్ గారు, ఇమ్దాద్ మున్నా, గోదల కృష్ణ గారు, అక్కడ జైన్ అన్న కొద్దిగా, షఫీ గారు, శేఖరణ మీ అక్కడ ఉమా రాజశేఖర్ రావాలి ఇక్కడ నుంచి. ఇంకా వీరు ఎంబట వచ్చినటువంటి నాయకులు కూడా.